సమయంతో ప్రభా నాయన తండ్రి, నువ్వు ప్రభా నాయన నీ దేవదూతని ప్రభా నాయన తండ్రి మాకు ప్రభా నాయన ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నీ మేలుల చేత ప్రభా నాయన మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆ సహాయం చేస్తురండి ప్రభా నాయన తండ్రి. ఈ రాత్రికాల సమయం అంతా ప్రభా నాయన తండ్రి నీ కృపలో ప్రభా నాయన తండ్రి మమ్మల్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. మమ్మల్ని దీవించండి ప్రభా నాయన తండ్రి, ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. సహాయం చేయండి ప్రభా నాయన తండ్రి. రాత్రంతా ప్రభా నువ్వు ప్రభా నాయన తండ్రి నీ దేవదూతను ప్రభా నాయన తండ్రి మాకు ప్రభా ముందుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. ఈ రాత్రికాల సమయం అంతా ప్రభా నాయన తండ్రి నీవు ప్రభా నాయన తండ్రి మాకు ప్రభా దీవెనను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. సహాయం చేయండి. అలాగనే ప్రభా నాయన తండ్రి లైవ్లో ఉంచిన ప్రతి ఒక్క బిడ్డని ప్రభా నాయన తండ్రి దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నువ్వు ప్రభా వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయండి ప్రభా నాయన తండ్రి. నీ ప్రభా వారిని ఆశీర్వదిస్తామని ప్రార్థిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. నీ ప్రభా నాయన తండ్రి నీ కుడి హస్తమును ప్రభా నాయన తండ్రి వారి పైన ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నా పేరు పెట్టబడి నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థించాలన్న ప్రభా నాయన తండ్రి. మేము ప్రభా ప్రార్థిస్తుండగా ప్రభా నాయన తండ్రి నీవు మాకు ప్రభా నాయన తండ్రి తోడుగా నీడగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. లైవ్లో ఉన్న ప్రతి వారు నాయన తండ్రి అవసరతలు అక్రతలు నాయన తండ్రిని మెరిగిన దేవుడు ప్రభా నాయన తండ్రి. అయ్యా జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి అవసరతను ఇబ్బందిని ఇరుకును ప్రభా నీ ప్రభా నాయన తండ్రి వారిని ప్రభా నాయన తండ్రి నా తప్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నీవు ప్రభా నాయన తండ్రి మాకు ప్రభా తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. అయ్యా సహాయం చేయండి. ఆత్మల రక్షణ కొరకు ప్రభా నాయన తండ్రి మేము ప్రార్థిస్తుండగా ప్రభా నాయన తండ్రి నువ్వు అనేక ఆత్మలను ప్రభా నాయన తండ్రి మా నీ వైపుకు ప్రభా నాయన తండ్రి తిప్పుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. వారి హృదయాల్లో ప్రభా నాయన తండ్రి మీరు కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మేము సువార్త ప్రకటిస్తుండగా ప్రభా నాయన తండ్రి నీవు వారి హృదయంలో కార్యమును జరిగించండి. ఆ నాయన తండ్రి నిజమైన దేవుని ప్రభా నాయన తండ్రి ఎరిగినట్లు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేశంలో ఉజ్జీవమును కొరకు ప్రార్థిస్తుండగా ప్రభా నాయన తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. నువ్వు ప్రభా నాయన తండ్రి దేశంలో ప్రభా నాయన తండ్రి ఉజ్జీవమును ప్రభా నాయన తండ్రి నింపమని ప్రార్థిస్తున్నాం. క్రైస్తవ సంఘం మధ్య ఐక్యతను ప్రభా నాయన తండ్రి దయచేయండి. ఆయా జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. నీ ప్రభా నాయన తండ్రి మా మధ్యన ఐక్యతను ప్రభా నాయన తండ్రి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆయా జ్ఞాపకం చేసుకోండి, ఆయా సహాయం చేయండి ప్రభా. ఇంకా ఎవరైతే ప్రభా నాయన తండ్రి ప్రార్థన మనవులు నాయన తండ్రి ఇచ్చి ఉంటున్నారో ప్రభా వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. వారి ప్రతి ఒక్క అవసరతను ఇబ్బందిని ఇరుకును ప్రభా నాయన తండ్రి నీవు ప్రభా నాయన తండ్రి తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. ఆయా సహాయం చేయండి ప్రభా నాయన తండ్రి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు, ఆయా జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. వారికి ప్రభా గర్భఫలమును ప్రభా నాయన తండ్రి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆయా సహాయం చేస్తురండి. దేశంలో అభివృద్ధి మరియు శాంతి కలుగునట్టు సహాయం చేయండి ప్రభా నాయన తండ్రి. నీవు ప్రభా నాయన తండ్రి అయా తండ్రి నెమ్మదిని శాంతిని ప్రభా నాయన తండ్రి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. అయా నాయన తండ్రి సహాయం చేస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. భారతదేశంలో ఉన్న 133 కోట్ల మంది జనాభాను ప్రభా నాయన తండ్రి నువ్వు ప్రభా నాయన తండ్రి అయా జ్ఞాపకం చేసుకోండి. మరియు 6,38,000 గ్రామాలను కొరకు ప్రార్థిస్తుండగా ప్రభా అయా నాయన తండ్రి సహాయము చేయండి నాయన తండ్రి. వారిని దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేశంలో ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, వివిధ మంత్రులను నాయన తండ్రి ప్రార్థిస్తుండగా ప్రభా అయ్యా నాయన తండ్రి నీ ప్రభా నాయన తండ్రి వారిని దీవించండి ప్రభా నాయన తండ్రి. నీ ప్రభా ఇలాగు ప్రభా నాయన తండ్రి నీ ప్రభా నాయన తండ్రి సంఘం బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. ఇలాగు ప్రభా నాయన తండ్రి లైవ్లో ప్రభా ఉంచిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఆ నాయన తండ్రి నీ ప్రభా శాంతిని నెమ్మదిని ప్రభా వారికి దయచేయండి నాయన తండ్రి. కుటుంబాలకు ప్రభా నాయన తండ్రి నెమ్మదిని శాంతిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. లాగున ప్రభా రాత్రికాల సమయం అంతా ప్రభా నాయన తండ్రి నువ్వు ప్రభా వారికి ప్రభా నాయన తండ్రి తోడుగా నీడగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయము చేయండి. నువ్వు ప్రభా వారికి నీడగా ఉండమని ప్రార్థిస్తూ ఆరాధిస్తూ పూజిస్తూ యేసు పరిశుద్ధ నామంన మళ్ళీ వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.